అమరావతి సచివాలయంలో ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంత్రులు కార్యదర్శులు హెచ్ఓడీల కాన్ఫరెన్స్ జరగనుంది మంత్రులు కార్యదర్శులు విభాగాధిపతులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహిస్తారు వృద్ధి రేటు పెంపునకు రానున్న నాలుగు నెలల్లో తీసుకోవాల్సిన అంశాలు అమలు చేయాల్సిన ప్రణాళికపై చర్చించనున్నారు జీఎస్ డిపి కేపీఐ పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ డేటా డ్రివెన్ గవర్నెన్స్ అంశాలపై చర్చ జరగనుంది రెండు పేల ఆర్థిక సంవత్సరంలోని మొదటి రెండు త్రైమాసికాల్లో సాధించిన ఆర్థిక ఫలితాలపై సమావేశంలో చర్చించనున్నారు మూడు నాలుగు త్రైమాసికాల్లో సాధించాల్సిన లక్ష్యాలపై సీఎం అధికారులు సూపర్ పథకాల అమలు ప్రభుత్వం అందించే పౌర సేవలు అభివృద్ది కార్యక్రమాలపై ప్రజల్లో సంతృప్త స్థాయిపై చర్చ జరగనుంది పైల క్లియరెన్స్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక అవేర్ డేటా లేక్ ఐటీ అప్లికేషన్లపై సమావేశంలో ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు ప్రజల నుంచి వచ్చే అర్జీలు ఫిర్యాదులు వాటి పరిష్కారంపై హెచ్ఓడీలకు సీఎం పలు సూచనలు చేయనున్నారు కేంద్ర ప్రాయోజిత పథకాలు రాష్ట్రంలో అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలు వాటి ఫలితాలపై సమావేశంలో చర్చించనున్నారు సిపి హయాంలో తీసుకున్న రుణాలు అంశంపై శాఖల వారిగా సీఎం ఇవాళ సమీక్షిస్తారు